తల్లి సుక్కల్లో జాబిల్లి. ఒక్కసారి మీరు నేను మనం అందరం కలిపి ఆ గొంతు ఎత్తుకుందాం, క్లాప్స్ కొడుతూ ఎత్తుకుందాం. ఆయన ఆత్మ నిజంగా ఆయన ఎక్కడ ఉన్నా ఆయనకు ఆత్మ శాంతి కలిగే విధంగా మనందరం కూడా గానం చేద్దాం, పాడుదాం. చూడా చక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి, చూడా చక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మళ్ళీ నా పల్లె పాలవల్లి, నవ్వుల్లో నాగా మళ్ళీ నా పల్లె పాలవల్లి, మళ్ళీ జన్మంటూ ఉంటే చూడమ్మో. తల్లిని కడుపున పుడతా మాయమ్మ, తల్లిని కడుపున పుడతా మాయమ్మ, చూడా చక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి నా పల్లె పాలవల్లి. ఆహా, తొలికోడి కూయంగా తెల తెల్ల వారంగా, తొలికోడి కూయంగా తెల తెల్ల వారంగా, పాలు కడవల్ల నిండా పల్లె బంగారు కొండ, పాలు కడవల్ల నిండా పల్లె బంగారు కొండ, నారారా నారా నారి నారారో. తల్లిని తల్లిని కడుపున పుడతా మాయమ్మ, తల్లిని కడుపున పుడతా మాయమ్మ, చూడా సక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి. తెలంగాణ ఉద్యమ వేదికల మీద ఈ పాట గంటల తరబడి ప్రజలను కూర్చోబెట్టిన పాట. గట్టిగా చప్పట్లు కొట్టుది. ఇది అందెశ్రీ అన్న యొక్క గొప్పతనం. పల్లె జీవితాన్ని ఆవిష్కరించినటువంటి మహత్తరమైనటువంటి పాట ఇది. అన్ని చేతి వృత్తులు, అన్ని కుల వృత్తులు, పల్లె కల్చరల్, పల్లె అంటే ఏంటి, ఏ కులం, ఏ వర్గం, శ్రామిక వర్గాలు, ఉత్పత్తి కులాలు, వారు చేస్తున్నటువంటి పనిని కళ్ళకు కట్టినట్టు మరొకసారి పల్లె జీవితాన్ని ఆ వేదిక మీద చూపించినటువంటి సందర్భం అందెశ్రీ అన్న రాసినటువంటి ఆ పాట. ఈ పాట ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోయేటువంటి పాట. అట్లా ఒక్కొక్క పాట వినుకుంటూ వస్తూ ఉంటే ఒళ్ళు ఒళ్ళు ఊకిన ఇట్లా నెమలి నాట్యమై ఆడుతూ ఉంటుంది ఆ పాట వింటా ఉంటుంది. ఏం పాటలు అవి? జన జాతరలో మన గీతం జయకేతనమై ఎగరాలి, జంజామారుత జన నినాదమై జయగంటను మోగించాలి. ఒకటే జననం,
అందరూ అనాలి.
ఒకటే జననం, ఒకటే మరణం, జీవితమంతా జనమే మరణం. ఒకటే జననం, ఒకటే మరణం, జీవితమంతా జనమే మరణం. కష్ట నష్టాలెన్నెదురైన కార్యదీక్షలో తెలంగాణ జై బోలో తెలంగాణ, జై బోలో తెలంగాణ, జై బోలో తెలంగాణ, తెలంగాణ ఉద్యమంలో అనేక మంది బిడ్డలు చనిపోతుంటే చెప్పాడు, తెలంగాణకు పోరాడే శక్తి ఉంది కానీ చనిపోయే శక్తి లేదు, ఎవరు చనిపోవద్దని చెప్పాడు. లాఠీలిరిగిన అందరు అనండి, లాఠీలిరిగిన లడాయి మానం పిడుగులు పడ్డ మడమలు దింపం, కష్ట నష్టాలెన్నెదురైన కార్యదీక్షలో తెలంగాణ జై బోలో తెలంగాణ. దేశముఖులను దొరపు స్వాముల గడీల నుండి ఉరికించా, గడీల నుండి ఉరికించా, గడీల నుండి ఉరికించా. రజాకారులను తరిమి కొట్టి నైజాముకే గోరిని, రోషం గుండెలు రోకలి బండలు, రోషం గుండెలు రోకలి బండలు, ఎగిసిన పిడికిలి పొడిసెల రాళ్ళు, వేలకు వేల బలిదానాలతో వీరులు ఒరిగిన దారుల్లో జై బోలో. ఇట్లాంటి హిస్టారికల్ పాటలు రాశారు. గట్టిగా చప్పట్లు కొట్టండి ఆ మహానుభావునికి మరొకసారి. ఈ భూమి ఆకాశం ఉన్నంత కాలం నిలబడిపోయేటువంటి పాటలు. ఈ భూమి ఆకాశం ఉన్నంత కాలం మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు ఓ మచ్చుకైనా లేడు చూడు, మానవత్వము ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడనున్నడగాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు, మానవత్వము ఉన్నవాడు. ఆయన చెప్పినటువంటి కవిత్వం, ఆయన చెప్పినటువంటి తీరు, ఆయన రాసినటువంటి పాట తెలంగాణ ఉద్యమానికి ఒక లాంగ్ మార్చ్, ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమ కేంద్రానికి ఒక లాంగ్ మార్చ్ లా పనిచేసి యావత్తు తెలంగాణను ఏకం చేసినటువంటి చరిత్ర అందెశ్రీ అన్న పాటకున్నది. అట్లాంటి మహానుభావునికి ఆయన పాదాలకు తల వంచి వందనాలు చెప్పుదాం. ఖమ్మం కళాక్షేత్రమా, ఖమ్మం కళాక్షేత్రమా, ఇవాళ ఒక గొప్ప మాట చెప్పాలి, అవునన్నా కాదన్నా. తెలంగాణ ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాపాలన నిర్వహిస్తున్న ప్రభుత్వం ఇవాళ ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రేవంత్ రెడ్డి గారికి సభా వేదిక ద్వారా నేను నాయక్ సాబ్ చెప్తా ఉన్నాను, దొరల గడీల పరిపాలనలో కవులకు, కళాకారులకు, ప్రశ్నించే వాళ్లకు స్థానమే లేకపోతే ఇవాళ పెద్ద మాదిగై వచ్చి పాడెమోసిన రేవంత్ అన్నకు నేను సభాముఖంగా వందనాలు చెప్తా ఉన్నా. కవుల కళాకారులకు, కళాలకు, గళాలకు ప్రాధాన్యత ఇచ్చే బిడ్డగా ఇవాళ వచ్చినందుకు నేను నాయక్ సాబ్ చెప్తా ఉన్నా. కానీ రేవంత్ అన్న వచ్చిన ప్రజాప్రభుత్వం అది గుర్తించి చేసినా కూడా అందెశ్రీ అన్న యొక్క త్యాగం ఈ నేల మీద ఉంది. ఆయన చెమట చుక్కలు ఉన్నాయి. ఆ చెమట చుక్కలు ఉన్నాయి కనుకనే ఇవాళ ఏ ప్రభుత్వమైనా గుర్తించింది. అది దయా, జాలి, ప్రేమ కాదు, ఖచ్చితంగా అది ప్రభుత్వం బాధ్యతగా ఇవాళ భుజాన్ని వేసుకొని పనిచేసినందుకు గట్టిగా చప్పట్లతో కృతజ్ఞత తెలియజేద్దామని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నాను. అందెశ్రీ అన్న మీద అద్భుతమైనటువంటి పాట మీ ముందుకు నేను త్వరలో తీసుకొస్తాను. గద్దరన్న వర్ధంతి, గద్దరన్న సంతాప సభ పెట్టినప్పుడు ఇక్కడికి వచ్చాను, మిమ్మల్ని చాలా మందిని కలిసినప్పుడు కూడా. ఖమ్మం జిల్లా రాష్ట్రంలో మొట్టమొదలు ఏ సమస్య ఉన్నా స్పందించేది ఖమ్మం జిల్లా. ఏ సమస్య ఉన్నా స్పందించి పనిచేసేటువంటి ఖమ్మం జిల్లా. ప్రతి కార్యక్రమానికి ఒక కలిసికట్టుగా ఉంటారు. ఇవాళ ఆయుధాలు పట్టిన వాళ్ళని చంపొచ్చు, ఆలోచన చేసేవాడిని ఎవడు చంపలేడు.
ఆయుధాలు పట్టే వాళ్ళను చంపొచ్చు, ఆలోచించే శక్తి ఉన్న వాడిని ఎవడు చంపలేడు. ఎందుకంటే దేశమే ఆలోచిస్తుంది కదా, దేశాన్నే చంపేస్తావా? ఈ లోకమే ఆలోచిస్తుంది కదా, ఈ లోకాన్నే చంపేస్తావా? అందువల్ల ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఏదో ఒక రోజు ప్రజలు తిరుగుబాటు కాక ఊకోరు, ఉద్యమాల్లో పోరాటాల్లో రాక ఊకోరు. మనం అనుకున్నటువంటి ఒక వ్యవస్థ రోజు వస్తుందని విశ్వాసంతో మనం ముందుకు పోదాం. అంతిమ
ఎవడి పాలయ్యిందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు అన్నటువంటి సోమన్న పాట ప్రతి పల్లె గుండెల్లో మనం విన్నాం. తన పాట ద్వారా, చప్పట్ల ద్వారా, అందెశ్రీకి నివాళ ద్వారా చెప్పినటువంటి మా ఏపూరి సోమన్నకి మరొక్కసారి ఖమ్మం జిల్లా అందెశ్రీ మిత్రుల పక్షాన పిలవగానే వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు మలిదశ తెలంగాణ ఉద్యమంలో తను వెళ్ళనటువంటి పల్లె లేదు. తెలంగాణ అంతా కాలుకు బలపం కట్టుకొని విద్యార్థులని, యువకుల్ని, మొత్తం తెలంగాణ 4 కోట్ల మంది ప్రజలని ఎందుకు తెలంగాణ కావాలి, తెలంగాణ ఎందుకు దగాపడ్డది, తెలంగాణ ఎట్లా మోసపోయిందని కళ్ళ కట్టినట్లుగా వివరించి తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి, ఈ తెలంగాణ కోసం మాట్లాడుతున్నటువంటి సందర్భంలో కొంతమంది మతోన్మాద శక్తులు తనని లేకుండా చేయాలనేటువంటి సందర్భాల నుంచి కూడా ఇవాళ మళ్ళీ మన ముందుకొచ్చి మాట్లాడడానికి వచ్చినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపాల్ ప్రొఫెసర్ కాసిమన్నని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అన్న తర్వాత మళ్ళీ సోమన్న పాటలు, సోమన్న కంటే ముందు మన అక్క విమలక్క, కాసిమన్న తర్వాత విమలక్క పాటలు ఉంటాయి కనుక మీరందరూ కూడా సహకరించాల్సిందిగా, కాసిమన్నని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తూ నిర్వహిస్తున్న అధ్యక్ష వర్గం, నా మిత్రులు వేదిక మీద చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ రవి, విజయ్, కాకి భాస్కర్ అన్న అందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి అందెశ్రీ